అర్జున, త్రిగుణములలో సత్వగుణము నిర్మలమగుటం చేసి సుఖజ్ఞానాభిలాషల చేత ఆత్మను దేహమునందు బంధించుచున్నది.
మనం భగవద్గీత చదివాక పాజిటివ్ గా ఉండటం, పీస్ లో ఉండటం ఇవే అందరికీ ఫైనల్ గోల్ లా అనిపిస్తాయి. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తున్నారు, సత్వగుణం అంటే క్లారిటీ, కామ్నెస్, హ్యాపీనెస్ ఇవన్నీ మంచి విషయాలే. కానీ ఇవి కూడా ఒక ట్రాప్. ఎందుకంటే నీకు నాలెడ్జ్, పీస్ వచ్చాక వాటిపైన అటాచ్మెంట్ పెరగడం స్టార్ట్ అవుతుంది. నేను పీస్ఫుల్ గా ఉన్నాను అనే ప్రైడ్ are నాకు క్లారిటీ ఉంది, నాకు అన్నీ తెలుసు, ఇవే బాండేజ్ రూపంలో మారుతాయి. సో మన అన్లిమిటెడ్ గోల్ ఏంటి అంటే గుడ్నెస్ పట్ల కూడా అటాచ్ అవ్వకుండా ఉండటం. ఈ కోపం వదిలేయాలి, పీస్ఫుల్ గా ఉండాలి అంటే తల దించుకునే బ్రతకాలి అని కాదు, మంచితనం పైన కూడా ఆధారపడకుండా జీవించగలగాలి. అక్కడ మొదలవుతుంది అసలైన ముక్తి.